దాదా ఫోటో దిగు.
పెట్టిన బియ్యం కలిపినాక పెట్టాలి కలర్ లేకుండా ఉండని అట్లా వాటిని కనబడని పుస్తలే మంచిగా పడతాయి.
రింగులు దాని కింద ఉండే ఏమంటారు? తమ్ముడు నువ్వు ఇటు రారా?
నువ్వు ఉమాక్క ఇట్రా, మా అమ్మకన్నా ఇక్కడ సాటుకెందుకున్నావు?
పేరెంట్ మంది పెడతాను.
<laughs>
మంగళేర్యం మధురిమాగం సమేత పశ్యతాం.
అంగార్తే హరిద్రాచూర్ణం సమర్పయామి.
ఓం యోపాం పుష్పం
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ భవతి.
నమస్తే.
నమస్తే.
పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. సీతారాముల యొక్క వివాహ సందర్భంగా
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే
ధ్రువంతే బృహస్పతిః.
ధ్రువం.
జై శ్రీరామ్, బోలో సీతారామచంద్ర భగవానికి. మంత్రి గారు ఈ కళ్యాణానికి వచ్చినందుకు గాను వారికి మా కమిటీ మెంబర్స్ కొద్దిగా చిన్నగా చిరు సత్కారం. ఇక్కడ కూర్చుని ప్రియమేధాసోక్షత
ఓం నమో నమో భవతి జాయమానోన్మాంగే దుర్షతామే త్రగ్రే దేవేభ్యో నిరదాధ్యాయం ప్రచంద్రమానస్య దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి శతాయు పురుష
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జై శ్రీరామ్. అలా ఒక్కసారట అందరు అనండి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక్కసారి శ్రీరామ శ్రీరామ అనుకుంటే విష్ణు సహస్రనామాన్ని చదివినంత పుణ్యం వస్తుందన్నమాట. బోలో సీతారామచంద్ర భగవానికి.
నమస్కారం. మా భార్య పెద్దదినదా? ఓకే, ఏడా పెళ్ళి చెప్తా. రైట్, అందరు నమస్కారం. శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి రాములవారి వివాహ దినం కళ్యాణ వేడుకల శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీరామ రామ వరాననే ఈ శ్లోకం ద్వారా అందరూ కూడా బాగుండాలని, సర్వేజన సుఖినోభవాన్ని కోరుకుంటూ మార్గదర్శకత్వం ఈ ప్రస్తుత ప్రభుత్వానికి కూడా ఆ విధంగా పరిపాలించే శక్తిని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాను. రాజకీయ పార్టీలు బాండ్ల రూపం లోపల చందాలు తీసుకోవచ్చు అనేటువంటి విధానాన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. బాండ్లు అంటే గ్రామీణ ప్రజల ప్రాంతాలకు తెలిసినా తెలియకపోయినా ముఖ్య ప్రధానమంత్రి మొన్నటి ప్రకటనతోటి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఎవరైనా నల్లధనం ఉన్న వాళ్ళు పార్టీలకు బాండ్ల రూపంలో ఇవ్వచ్చు అనే దాని మీదనే చట్టం తెచ్చిన అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు బాండ్లను ఏ విధంగా నల్లధనాన్ని చందాల రూపం తీసుకున్నా అర్థమైపోతుంది. సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు. ఈ మొత్తం భాగవతాన్ని బయటపెట్టి ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క డోనార్, ఉదాహరణకు శరత్ చంద్ర రెడ్డి 500 కోట్లు ఇచ్చిండు ఉంటే సపోజ్ ఎరకతుర్తి నుంచి హుజురాబాద్ పోవాలనుకో, ఇక బస్సా నువ్వు ఎరకతుర్తి ఎక్కదాకా బస్ ఆగాలి, బస్సు అయినాక ముందు హుజురాబాద్. నా బాధ కరెక్టే. నా బాధ ఏంటంటే నేను ఏడైనా ఆపుతా, ఏడైనా ఆపుతా, కానీ ఆ తిట్టుడేదో చేసి ఆపుతా దాని గురించి.
కిట్టు ఎక్కడున్నావు?
అమ్మ ఒక్కసారి పెంచికలపేట గురించి నేను వస్తాను, నేను వస్తాను.
పండ్లు ఎవరి దగ్గర అరటి పండ్లు, పండ్లు.
ఒకసారి వెండి చెట్టారు
నమః త్రివిక్రమాయ నమః. ఓం వామదేవాయ నమః.
నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః. ఆనందదేవష్ట
హరిహర సన్నిధౌ
చాంద్రమానేన
చాంద్రమానేన భవాది షష్ఠ సంవత్సరాణాం मध्ये శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవనామధేయస్య రమ్యా కృష్ణ రమ్యానామధేయస్య డాక్టర్ పంచతన్నామధేయస్య మనోజ్ సిద్ధునామధేయస్య సహ కుటుంబానాం పద్మానాంనేం ప్రసన్ననామధేయస్య శ్రీ నిత్యానామధేయస్య భవస్య మల్లారెడ్డినామధేయస్య లలితానాంనేం జయకృష్ణారెడ్డి నాగార్జుననామధేయస్య సీతానామధేయస్య హర్షితరెడ్డినామధేయస్య సహ కుటుంబానాం నామధేయస్య సరోజనామధేయస్య సహ కుటుంబానాం పునలగోత్రోద్భవస్య సురేశనామధేయస్య జమునానాంనేం హరికృష్ణనామధేయస్య శివకృష్ణనామధేయస్య అది సహ కుటుంబానాం. అమ్మ అందరూ ఒకసారి మీరు మీ మీ గోత్రాలను మనసులో అనుకోండి. నానావిధ గోత్రోద్భవస్య మీ పేరు అంటే ఇంటి పెద్ద పేరు అనండి అనుకొని తర్వాత వారి భార్య పేరు, తర్వాత పేరు అనుకోండి. అనుకున్నారా? మమ అనండి. మమ వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుష సిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫల సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ శ్రీరామచంద్ర స్వామి కళ్యాణోత్సవ పూజనేన అన్యోన్య బ్రాహ్మణ సహాయ కూడా మీరందరూ భాగస్వాములు అన్నమాట ఈ పూజలో. ఓకేనా? అయ్యా ఆ చింతని మళ్ళీ పూజల్లో పోసుకోండి. భర్త భార్య చేయి కింద ఉండాలి, భర్త చేయి పైన ఉండాలి. ఎడమ చేతితో నీళ్లను పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ నమః. పుండరీకాక్షాయ.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః.
ఓం
ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం కుమార
గురవే నమః.
నానావిధ పరిమళ
పుష్పాణి సమర్పయామి. ధూపం.
గంట అయ్యవా గంట బయట అక్కడే ఉంటుంది చూడు. ధ్యానావాహనాది.
ఓం స్వహ వాస్తుమావాహయామి. ఓం భూర్భువ పుణ్యం పుణ్యాహం దీర్ఘమాయురస్తు. పుణ్యం పుణ్యాహం దీర్ఘమాయురస్తు. శివ
ఆపసంతు.
ఆపసంతు సంతు శివ ఆపః. అక్షరం వేయండి. స్వస్తి పూషా విశ్వవేదాః స్వస్తి నో స్వస్తి నో బృహస్పతిర్దధాతు. యస్మాహుతాగిరణామస్య మానో మత్యం మహ్యో జోహమామి జాతవేదో తత్వాన్ సంచామి దిశా ప్రజాయాధ్వంతే.
దక్షిణకర్షేమాదాయ అస్తు పుత్ర సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, ఇష్ట సంపదస్తు. తమలపాకు తీసుకుని ఈశాన్య దిగండి. ఈశాన్య భాగేన అనుకోని అరిష్ట నిరసనమస్తు, యత్పాపం తత్ప్రతిహతమస్తు. ఓకే. నైరుత్యాం నైరుతిశే అనండి. శామ్యంతు ఘోరాని, శామ్యంతు పాపాని. వశిష్ఠ భూరోగారిషాప్రియంత విష్ణు విష్ణు భోగ సర్వదేవాప్రియంత ఆదిత్యాది భోగ సర్వాగ్రహాప్రియంత. ఓం బ్రాహ్మణ బ్రహ్మణాప్రియంత బ్రహ్మ విష్ణు మహేశ్వరాప్రియంత శుద్ధా మేధాప్రియంత ప్రియంతం భగవాన్ నారాయణ ప్రియంత భగవాన్ నారాయణ ప్రియంత భగవాన్ స్వామి మహాసేన ప్రియంత భగవాన్ పితామహ ప్రియంత భగవాన్ పితామహ ప్రియంత. ఓం సత్యా ఏతా ఆశిసంతు పుణ్యకాలవాచ్యంత వాచ్యతాం ఉదాత్యేవ శకునే సామగా భవంత్యస్య యశ్వతి బృహస్పతి సర్వగణం స్వస్తయే స్వస్తి ఆదిత్యాసో భవంతు నః. ఆదిత్య ఉదయన్య వృద్ధావేద స్వస్థాపయంతి మధ్యాం స్వస్తిమభ్యుదయంతి స్వస్తి వేద ప్రయంతి స్వస్తిధ్యంతి స్వస్తిధ్యంతి స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నో సత్యారక్షో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతి దదాతు. సంప్రదతే శుచిభ్యోహామృతశుచిగం శుచిభ్యావలోచమదుభిం శుచిభ్యేర్వేణ నిత్యమృతాసామేశుచి నిర్మాణశుచ పావకః అగ్నిశుచి ప్రథమశుచి విప్రశుచి కవిశుచిరోచన ఆహుత తదగ్నేశయంతస్తవ శుక్రప్రాజంతే ఈరతే తదుజ్యోతిగం చ ప్రజా జ్యోతింద్రాయస్తమా శుభం శుభం. మరి ధరించాలి. మరి ఇక్కడ స్వామి
లోకే.
సీతారామచంద్ర భగవానికి అందరూ నమస్కారం చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత మీరు పూజాం కరిష్యే. ప్రజాపతే యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః. సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం అత్యంతానుకూలితా ఫలసిద్ధిరస్తు. బోలో సీతారామచంద్ర భగవాన్ కి. సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి స్వామినే నమః. పాద ప్రక్షాళనం. ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం. బోలో సీతారామచంద్ర భగవాన్ కి. కళ్యాణార్థం కళ్యాణోత్సవ సమయేన కన్యాదానం మహాశంకో పఠనం కరిష్యే. అధ క్రియమాణస్య మహాజలౌఘమధ్యే పరిభ్రమాణానాం అనేకాకోటి బ్రహ్మాండనామే శరణే ఉత్తరాంశే మహతి బ్రహ్మాండఖండోర్మధ్యే సకలతిష్ఠాన నాగశేషస్య పక్షకాంతాదిగతో పరివార్తి మహానారా హిరణ్యశృంగమాల్యవత్ కిష్కింధరుష్య శృంగాంగ్య పంచమహానధిష్ఠితే రామశివిదంపతి యదువర్త భగీరథ గంగా శశిబిందు గయాంబరీష దిలీప సగభరత యయాతి మాతృత సహస్రాక్ష షోడశ మహారాజై పరివారితే కార్తవీర్య సగర పురూరవ పురుకుత్స సకల చంద్ర హరిశ్చంద్ర షట్కవర్ధివిధిష్ఠితే అంగ వంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర గుజరాష్ట్ర మలాగత మాలవ నేపాల కేరళ చోళ వాంచాళ బౌం బంగాళ గౌడ మలయాళ సింహాల ద్రవిడ ద్రావిడ కర్ణాట లాట మరాఠ పానాట పాండ్య పులిందాంధ్ర హూణ దశార్థ భోజ కుక్కురు గురుగాంధర్ప విదర్భ విదేహ వాత్మిక పత్పరకేయుల కోసల కిందర కీర శూరసేన సేవర కింకర కొంకణ మత్స్య మందపాదిగార్థయమన శాలాత్వ శాలాసేది సింధు వత్సాన అనేక విశేష దేశ భాషా భూమి పాలిరాజితే భాగీరథి గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి గోదా భీమరథి తుంగభద్రా రేణుకా మలా పురీద్వారవత్యాది పుణ్యపురీ విరాజితే సకల రూపకాత్మక త్రిగరంగ నూతనాగణవర్షాదిక ప్రత్యేకం నవసహస్రయోజన విశ్రుతే క్షీరస్థలాన్యవై సప్తతివీరవిపద్యతే పంచశతకోటి విస్తీర్ణ భూమి మహామానసరోహమానే అమరావతి శతముఖేరి చిత్రకూట శ్రీరకుట చంద్ర వివిధ సురాద్రవణ విరాజమాన దశనీజాబహుళ పరిమళ శ్రీ క్రోధినామ సంవత్సరే అనుకోండి. బ్రహ్మలోక నివాస సిద్ధ్యర్థం తిలై సూర్యమండల సర్వేషాం పితౄణాం నరకాది ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం శ్రీరామచంద్ర దేవత ప్రీత్యర్థం లోక కల్యాణార్థం సాలంకృత సహిర్ణ్యోదక కన్యాదానం అహం కరిష్యే. రాజవర్మణుడు మరియు అజమహారాజవర్మణో పౌత్రాయ మహారాజవర్మణో పౌత్రే హ్రస్వ మహారాజు గారి యొక్క మనవర జనక మహారాజవర్మణో పుత్రే. ఇక వీరి యొక్క తండ్రి గారి పేరు జనక మహారాజు గారు. ఇలా ఈ యొక్క లోక కళ్యాణార్థమై ఆ అమ్మవారిని సాక్షాత్తు ఆ యొక్క కన్యగా సాక్షాత్ లక్ష్మీ స్వరూపో కన్యా ఇక్కడ మనము వీరిద్దరికి చేయిస్తున్నాం. అందరూ ఒకసారి అనండి. కన్యాం కనక సంపన్నాం కనకాభి దళైరుతాం
కనక సంపన్న
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా.
దాస్యామి విష్ణువే తుభ్యం బ్రహ్మలోకే
కన్యాదానముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అంటే మా అమ్మాయిని మీకు ఇస్తున్నాం కదా, వాగ్దానం ఇవ్వాలి. ఏమని అంటే ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరితవ్యా. మనమందరము అమ్మవారిని ఉన్నాం కాబట్టి ఆ స్వామి వారికి విన్నవించుకుంటున్నాం. ఏమని? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరితామి, నాతి చరితవ్యా అని మనం అంటే అక్కడ ఉన్నటువంటి ఆ స్వామివారి దిక్కున్నటువంటి అంటే శ్రీరామచంద్ర వారు ఏం చెప్తారంటే నాతి చరామి అంటే ఏమండి, మీరు మాకు కన్యనిస్తున్నారు, మేము కూడా ఈ అమ్మాయిని నాతి చరితవ్య, నేను ఎన్నడూ కూడా విడువను అని చెప్పి సాక్షాత్తు శ్రీ సీతారామచంద్ర వారు మనకు వాగ్దానం చేస్తున్నారు. అలాగే ఒకసారి ఇప్పుడు శ్రీరామచంద్ర వారికి ఓం కేశవాయ స్వాహ. ఓం మధుపర్కో మధుపర్కో మధుపర్క ఏకం ద్వే త్రీణి. ఓం నారాయణాయ స్వాహ. మధుపర్కో మధుపర్కో మధుపర్క. శృతికాం ధరిత్వా ప్రస్తాస్త్రసీతాస్నానాం ద్విజౌరత్యానాం సమస్తజగరాజామహామండుకూర్మేకవరాహశేష దేవీనాం పురందరపావకయం చక్రమియాం సన్యాయ వైశేషిక భారతప్రాకరకోణవాంశ స్వచ్ఛాంతక్షాంతయాత్రాగానాం.